Praise the Lord. Hallelujah, hallelujah. Happy new month, happy new month. రెండు చేతులు ఎత్తి యేసయ్యను స్తుతించండి. Happy new month, happy new month. March మాసపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను అందరికీ. హ్యాపీ న్యూ మంత్ అండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ మాసంలో మరి గడిచిన ఫిబ్రవరి మాసం అంతా మనలను కాచి కాపాడిన యేసయ్యకు మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. నూతన మాసాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు. ప్రతి వాగ్దానము మా కొరకే. అందరండి, అందరూ. ప్రతి వాగ్దానము దేవుడు వాగ్దానం ఇచ్చాడు మనకి ఫిబ్రవరి మాసములో, ఓకే, మార్చి మాసములో, జనవరికి ఇచ్చాడు, ఫిబ్రవరికి ఇచ్చాడు. ఇదిగో ఈ నూతన మాసంలో మార్చి మాసంలో కంత కూడా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ప్రతి వాగ్దానము నా కొరకేనని, ప్రతి వాగ్దానము మా అందరి కొరకేనని, ప్రతి స్థలమందు మా తోడై కాపాడుచున్నావు నీవు. నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైనవి నీ శాసనములు. వృద్ధి చేసితివి పరిశుద్ధ జనముగా, నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి ప్రతివాది తంత్రములను నీ రాజదండముతో.
ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులెత్తి మన యేసు స్వామికి జై, రాజుల రాజుకి జై, బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై. స్తోత్రం, స్తోత్రం, ఆమేన్. ప్రియమైన దేవులారా, మరి ఈ నూతన మాసం జన్ మార్చ్ మాసము, ఈ మార్చి మాసానికంతా ప్రభు ఇచ్చిన వాగ్దానం మనము చదువుకుందామండి. యోబు గ్రంథము ముప్పై ఏడు, యోబు గ్రంథము ముప్పై ఏడు ఐదవ వచనం అండి. యోబు గ్రంథం ముప్పై ఏడు ఐదవ వచనాన్ని చదువుతాను. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును అన్న వాగ్దానమును దేవుడు స్థిరపరచునుగాక. దేవుడిచ్చిన ఈ వాగ్దానం బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును అన్న వాగ్దానము. ప్రేమటి వారలారా, మరి ఈ మార్చి మాసానికంతా దేవుడిచ్చిన ఈ వాగ్దానం బైబిల్లో మరి కదండి, ఎన్ని మనం ఊహించలేని కార్యాలు ఏంటండి, మనము అనుకొనని కార్యాలు మరి బైబిల్లో చాలామంది అనుకోలేదు, వారి జీవితాల్లో దేవుడు కార్యాలు చేశాడు. ఒక చిన్నది చనిపోతే, చిన్నది చనిపోయింది, మరి యేసు బాబు దగ్గరకు వచ్చారు. యేసయ్య కాడికి వచ్చి చిన్నదాని విషయంలో మరి సిఫారసు చేస్తూ ఉంటే మరి ఏంటండి, ఆవిడ విషయంలో ఇంకా అప్పటికి చనిపోలేదు, కానీ తండ్రి వస్తాడు. యేసయ్య దగ్గరకు వస్తే మరి బాగు చేయమని కదండి, ఆ నా కుమార్తె మరి బాగాలేదయ్యా బాగు చేయండి అంటే మరి సరే అని అనుకుంటాడు. కానీ వెంటనే కొందరు వచ్చి నీ బోధకుని శోధించకండి, బాధకు బాధ పెట్టకండి, మీ అమ్మాయి చనిపోయింది అని అంటారు. ఇంకో చోట అయితే మరి పెళ్ళిలో ఎక్కడంటే పెళ్ళిలో మరి ద్రాక్షరసం అయిపోద్ది కదా, అయిపోద్ది లేదా? మరి ప్రజలందరూ కూడా హడావిడి హడావిడిలో ఉన్నారు. మరి ఇక్కడ కూడా చిన్నదాన్ని ఆ తండ్రి మరి ఆ పాప అనారోగ్యంగా ఉండి చనిపోతే అక్కడ కూడా మరి ఓ గొల్లుమంటా ఉన్నారు, గొల్లుమంటా ఉన్నారు. మరి వీళ్ళు ఊహించలేదు, వారు ఊహించలేదు, పెళ్లిలో వారు ఊహించలేదు మంచి ద్రాక్షారసము మాకు వచ్చొద్దన్న విషయము. అలాగే ఇక్కడ రోగి అయి చనిపోయిన పాప బ్రతుకుద్దన్న మరి ఆ ఆ బ్రతుకుద్దన్న విషయం వీళ్ళు ఊహించలేదు. కానీ నా దేవుడు ఏం చేశాడు? నీళ్లను ద్రాక్షారసంగా చేశాడు. అంటే ఊహించలేని కార్యాలు, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకు నా వందనం, ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. హల్లెలూయా. పెళ్లిలో ఊహించలేదు, మరి ఆ గ్రామంలో కూడా మరి చిన్నది బతుకుద్దన్న విషయం కూడా వారికి తెలియదు, వాళ్ళు కూడా ఊహించలేదు. కానీ నా ప్రభు నీళ్ళని ద్రాక్షారసం చేశాడు. తలితాకుమి అని చిన్నదానా లే అంటే రోగై చనిపోయిన అమ్మాయి మరి ఏ ఏంటంటే లేచింది, లేచింది. ప్రేమ దేవులారా, మరి మార్చి మాసంలో, ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఊహించలేని ఆ మాటని చదువుతానని వాగ్దానము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. గొప్ప కార్యాలు మనం గ్రహించలేని, మనం అనుకోని గొప్ప కార్యాలు మన జీవితంలో, అంటే ఊహించలేని గొప్ప కార్యాలు ఈ మార్చి మాసంలో మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ దేవులారా, ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ మార్చి మాసంలో ఊహించలేని కార్యాలు మీ జీవితంలో నా ప్రభు చేయునుగాక. ఆమేన్. రెండు చేతులెత్తి ఈ వాగ్దానం బట్టి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రియులారా, మరి ఈ మార్చి మాసంలో పెళ్లి రోజులు, పుట్టినరోజులు, శుభకార్యాలు జరుపు జరిపించుకుంటున్నట్టే జరుపుకుంటున్నట్టే ప్రియులందరికీ వివాహాలు మరి ఈ నెలలో కూడా మరి పెళ్లి పెళ్ళిళ్ళు జరిపించుకుంటారు. పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి, పెళ్లి రోజులు ఉన్నాయి, పుట్టినరోజులు ఉన్నాయి. వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Happy wedding anniversaries greetings to all and happy birthday to all. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధ సజీవుడా, మీ పాదాల వందనాలనైనా ఈ మార్చి మాసానికి అంత ఇచ్చిన మీరు మీ వాగ్దానం బట్టి నేను స్తుతిస్తూ, అయా మేము మనము ఊహించలేని గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును అన్న వాగ్దానాన్ని ఎత్తిపడుతున్నాం తండ్రి. మరి మార్చి మాసంలో ప్రియబిడ్డల వాక్యం వింటున్న వారి జీవితాల్లో ఊహించలేని గ్రహించలేని గొప్ప కార్యాలు యేసు నామమున జరిగించండి.
కృప చూపండి. కృపాక్షేములు మాసను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. Hallelujah.